ఈరోజు మన టాపిక్ ఏంటంటే అశ్వగంధ అండి.
అశ్వగంధ.
అశ్వగంధ అంటే చాలామంది ఏమనుకుంటారు, అశ్వగంధ అంటే జనరల్గా మామూలు సెక్సువల్ డిజార్డర్స్ కానీ మామూలుగా హైలైట్ చేస్తారు. కానీ ఇప్పుడు ఈ మధ్య ఈ మధ్య కోవిడ్ వచ్చిన తర్వాత అందరూ కూడా వ్యాక్సినేషన్ అవన్నీ అయినాయి.
అవును
ఆ వ్యాక్సినేషన్ వల్ల కొంతమందికి సైడ్ ఎఫెక్ట్స్ కొంతమందికి కనపడ్డాయి. ఆ కనపడిన వాళ్ళ సైడ్ ఎఫెక్ట్స్ని తగ్గించుకోవటానికి ప్లస్ నెర్వస్ వీక్నెస్, ఆ నెర్వస్ వీక్నెస్ని బాగా తగ్గిస్తుందండి. ఈ ఇప్పుడు ఈ ఏజ్ ఆ ఏజ్ అని లేదండి, చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా ఆ బుక్స్ బ్యాగ్స్ అన్ని బరువు ఎక్కువైపోయి వాళ్ళు కూడా స్ట్రెంత్ లేకుండా అయిపోతుంది అనమాట. ఎవరైనా ఏ ఏజ్ వాళ్ళైనా కూడా వాడచ్చండి అశ్వగంధని. కాకపోతే ఆ అశ్వగంధలో కూడా రెండు రకాలు ఉన్నాయండి. దేశీయ అశ్వగంధ అంటారు. అవి ఏంటంటే వైల్డ్గా ఆ ఫారెస్ట్లో మనకు దొరుకుతూ ఉంటాయి. అవి కొంచెం లావుగా ఎంత ఉంది గడ్డల కింద ఉంటాయి, దాన్ని ఆ దేశీయ అశ్వగంధ అంటారు. ఇది నాగోరి అశ్వగంధ అన్నది దీంట్లో ఏంటంటే మెడిసినల్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి, దానికన్నా ఎక్కువ ఉంటాయి. ఇది కొంతమంది రైతులు ఆర్గానిక్ ఫార్మింగ్ చేసి పండిస్తారండి. ఇది
సార్, చాలా మందికి అశ్వగంధ అని పేరు వినగానే యాజ్ అంటే మీరు అన్నట్టు కొంతమందికి సెక్షువల్ పరంగా అటే వెళ్తుంది. ఇంకొంతమంది ఎలా అంటే అసలు దీని దీంట్లో అంత బెనిఫిట్స్ ఏముంటాయి, చాలా మంది లైట్ తీసుకుంటుంటారు. అంటే ఎక్కువగా ప్రాధాన్యత రాలేదు దీనికి. అంటే ఏంటి సార్ రీజన్?
ఇది రాలేదంటే ఇప్పుడు ఏదైనా చెప్పారు కదండి, దానికనే హైలైట్ చేస్తారు. యాక్చువల్గా ఏంటంటే ప్రతి పిల్లవాడి కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు టెన్షన్ లైఫ్, ఈ స్ట్రెస్ లైఫ్ నుంచి బయటికి పెడుతుందండి ఇది. ఇది దీనివల్ల ఏమవుతుందంటే నిద్ర బాగా పట్టేలా చేస్తుంది. నిద్ర ఎప్పుడైతే పట్టిందో మనకి డైజెషన్ బాగా అవుతుందండి, అరుగుదల బాగా పెరుగుతుంది. అరుగుదల పెరిగిందంటే సెక్సువల్ డిజార్డర్స్ తగ్గుతాయండి, మెయిన్ రీజన్ అది. దాంతోపాటు ఏమవుతుందంటే అశ్వగంధ ఏంటంటే అశ్వానికి ఉన్నంత బలం ఉంటుంది దీనికి. అశ్వం ఎంతసేపు పరిగెట్టినా అలసట అన్నది ఉండదండి. ఈ అశ్వగంధ నీకు ఏమవుతుందంటే ఆవు పాల్లో ప్యూరిఫై చేయరండి ఎవరు కూడా. ఇది ఆవు పాలు ఉడకపెట్టడం వల్ల ఈ పైన ఈ బార్క్ అంటారు దీన్ని, ఈ పైన దాంట్లో కొంచెం నెగిటివ్ ప్రాపర్టీస్ ఉంటాయి. అంటే కొంతమంది వేడి చేసే తత్వం ఉండటం, కొంతమందికి ఏంటంటే కొంత అశ్వగంధ వాడితే కొంతమందికి దురదల కింద అనిపించడం కొంతమందిలో జరుగుతుంది, అందరిలో జరగదు. దాని నుంచి అధిగమించడానికి మనం ఏం చేస్తామంటే ఒకసారైనా అట్లీస్ట్ ఒకసారైనా కూడా ఆవు పాల్లో, నాటు ఆవు పాల్లో, జెర్సీ పాల్లో కాదు గుర్తుపెట్టుకోండి, నాటు ఆవు పాల్లో దీన్ని గుడ్డ ముక్కలో కట్టి మనం ఉడకబెట్టి దాన్ని ఎండబెట్టి దాన్ని పౌడర్ చేసుకుంటే చాలా శ్రేష్టం అండి.
అంటే ఆవు పాలలో పెడితే ఇంకా ఎక్కువ బెనిఫిట్స్.
ఆవు పాల్లో ఆవు పాలు ఒక లీటర్ ఆవు పాల్లో కేజీ దుంపల్ని దాన్ని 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 మళ్ళీ ఏమన్నా మాడిపోకుండా ఉండటానికి గుడ్డ ముక్క కట్టి అది మనకి స్టీల్ పాత్రలో కానీ మన ఇత్తడి పాత్రలో కానీ మట్టి కుండలో కానీ ఉడకబెట్టి చేస్తామండి. చేసి దీన్ని దీంట్లో ఏమవుతుందంటే పొటెన్సీ పెరుగుతుంది, అంటే దీనికి దీని యొక్క బలం పెరుగుతుంది, శక్తి పెరుగుతుంది. దాన్ని ఒక్కని మామూలుగా నేనైతే ఏడు సార్లు ఉడకబెట్టి పౌడర్ చేసి పేషెంట్లకి ఇస్తాను. ఎందుకంటే వెంటనే ఆవు పాల్లో ఉన్న ఆవు నెయ్యి కానీ ఆవు పాలలో ఉన్న ప్రాపర్టీస్ కానీ మనం వెంటనే ఇది ఏమంటారు, ఇలా ట్యాబ్లెట్ వేసుకుంటే ఎనర్జీ పెరిగినట్టు అంత బాగా దీని ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి ఆవు పాలలో పొటెన్సీ పెంచుకుంటే. అట్లా నేను ఏడు సార్లు శుద్ధి చేసి ఇవ్వటం జరుగుతుంది మామూలుగా అయితే. ఒక్కసారైనా కూడా మనం ఒక్కసారి ఆవు పాలలో పౌడర్ చేసుకుంటే చాలా మంచిది. దీనివల్ల ఎన్ని బెనిఫిట్స్ అంటే ఇప్పుడు చాలామంది రక్తహీనతతో బాధపడుతూ ఉంటారు. ఈ రక్తహీనతని తగ్గిస్తుందండి ఇది. ప్లస్ దాంతోపాటు నేను పర్సనల్గా ఇచ్చే పేషెంట్లలో తెలుసుకున్న విషయం చెప్తున్నాను. చాలామంది షుగర్ లో అయిపోతుంది.
హ్మ్.
షుగర్ లో అవ్వకుండా ఆపుతుంది అది.
ఓకే. ఓకే.
అంటే కొంచెం పెరిగిన ఇబ్బంది లేదు, షుగర్ లో అవ్వద్దు,
హ్మ్. మెయింటైన్ ఉంచుతది.
వాళ్ళకి డయాబెటిక్ పేషెంట్లు ఏంటంటే నరాలకి వాళ్ళు నిస్సత్వం తగ్గిస్తుంది. వాళ్ళకి ఏదైనా పని చేయాలంటే కూడా చేయాలని ఇంట్రెస్ట్ రాదు, ఆ ఇంట్రెస్ట్ని బద్ధకాన్ని తగ్గిస్తుంది ఇది. ప్లస్ వాళ్ళకి మెయిన్ నిద్ర సరిగ్గా పట్టదు డయాబెటిక్ పేషెంట్లో, ఆక్సిజన్ సరిగ్గా సప్లై కాక పట్టదు, ఆ నిద్ర పట్టేలా చేస్తుంది.
పిల్లలకి ఎక్కువ హ్మ్. ఓకే.
మనకి జాయింట్ పెయిన్స్ని పెరక్కన ఆపుతుంది. ఫస్ట్ స్టేజ్ నుంచి సెకండ్ స్టేజ్కి వెళ్ళనివ్వదు.
హ్మ్.
కొంతమందిలో అరికాల తిమ్మిర్లు మంటలు ఉంటాయి. ఈ అశ్వగంధ ఒక్క ఒక్క కొంత అంటే కొంతమంది నెగ్లెక్ట్ చేసి తర్వాత అశ్వగంధ వాడతారు. అంటే కొంచెం ఫస్ట్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి అరికాల తిమ్మిర్లు మంటలు కూడా తగ్గుతాయి.
ఓకే. అంటే ముందుగానే చేసు బెటర్.
ముందస్తుగా వాడుకుంటే తగ్గుతాయి. కొంచెం పెరిగిన తర్వాత అంటే దీనికి దీంతో పాటు కొన్ని వసంత కుసుమాకరం అని కొన్ని కొన్ని మాకు ఉంటాయి డ్రగ్స్ ఉంటాయి, అవి మేము వాడతాం. చంద్రబాబు అని ఇలాంటి మెడిసిన్స్ వాడి వాళ్ళలో తిమ్మిర్లు అవి తగ్గించడం జరుగుతుందండి. ఇది ఫస్ట్ స్టేజ్లో ఉన్న దాన్ని అసలు పెరక్కన ఆపేస్తుంది. దీంట్లో ఉన్న గుణం ఏంటంటే ఎముకల అరుగుదలను ఆపుతుంది, ఎముకల అరుగుదలను పెరగనవదు.
హ్మ్.
ప్లస్ ఏజ్ పరంగా అంటే ఒక ఏజ్కి వచ్చిన తర్వాత వాడితే ఏజ్ ఫ్యాక్టర్ కూడా బాడీ మీద పడకుండా ఉంటుందండి. ఇది ఇది పిల్లలకు వాడటం వల్ల ఏమవుతుంది, ఈ మధ్యకాలంలో పిల్లలు ఈ చదువు ఎక్కువైపోయి హైపర్గా హైపర్ అయిపోతున్నారు.
కానీ సార్ హ్మ్.
అంటే ఏం చెప్పినా కూడా ఎందుకన్నా అవుతున్నారు. హైపర్ యాక్టివిటీని కూడా తగ్గిస్తుంది.
ఓకే.
ఈ ఈ అశ్వగంధను ఆవు పాలు శుద్ధి చేయడం వల్ల ఇన్ని ఉపయోగాలు ఉంటాయి. చాలామంది ట్యాబ్లెట్లు కొనుక్కుని వాడతారు.
ఆ!
ట్యాబ్లెట్లు కొనుక్కుని వాడినా కూడా మీరు ఒక లాజిక్ అర్థం చేసుకోండి, ఆవు పాలతో మీరు ట్యాబ్లెట్ వేసుకోండి అని ఆల్రెడీ మెన్షన్ చేస్తారు, పాలతో వేసుకోమని.
హ్మ్. అవును.
బయట దొరికిన చూర్ణాన్నైనా కూడా అట్లీస్ట్ ఒక ఆవు పాలలో కలుపుకు తాగితే రిజల్ట్ బాగా కనపడుతుంది. చాలామంది వేరే పాలలో ప్యాకెట్ పాలలో కలుపుకుంటారు, అది కాదు. మనం మెడిసిన్గా వాడాలన్నప్పుడు బయట కొనుక్కు తెచ్చుకుని దాన్ని ఆవు పాలలో కలిపి వాడటం వల్ల చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి.
ఓకే. కానీ సార్ ఇప్పుడు ఆయుర్వేదిక్ పరంగా మనం చూసుకుంటే ఎన్నో ఆల్టర్‌నేటివ్స్ వస్తూ ఉంటాయి సార్. అంటే ఇది నిజమైన ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ అని ఇప్పుడు అశ్వగంధది ఎవరో ఒకళ్ళు బయట అమ్ముతూ ఉన్నారు సార్. ఈ మధ్య ఎక్కువైపోయినాయి.
ఆ పౌడర్ పౌడర్స్ అనేవి మంచివి అమ్ముతారండి, ఎవరు కూడా ఇచ్చేయరు.
అది ఎట్లా తెలుసుకోవచ్చు సార్?
కానీ ఏంటంటే ఆవు పాల్లో శుద్ధి చేయరు కదా, అండ్ that మంచి గ్రేడు వాడరు, కొంచెం దీనికన్నా కొంచెం తక్కువ కాస్ట్లీ వాడతారు. దాంతోపాటు ఏమవుతుందంటే మీకు ఈ జనాలు ఏదో తీసుకొచ్చి వాటర్లోనో లేకపోతే ప్యాకెట్ పాల్లోనో వాడతారు. అది కాదు, కొంచెం దొరికిన వాళ్ళు శుభ్రంగా ఆవు పాలు తెచ్చుకుని బయట దొరికి పౌడర్లైనా దాంట్లో కలిపి వాడితే మనం ఎంతమందికి ఇవ్వగలం అండి? ఎక్కువ మందికి ఇవ్వలేం. మన ఆవు పాలతో చేసుకోవడం మనం ఎక్కువ మందికి ఇవ్వలేం. వాళ్ళు ఇంటి దగ్గర శుభ్రంగా తయారు చేసుకోవచ్చు. ఇంటి తయారు చేసుకునే విధానం ఎవరు చెప్పరు.
ఉమ్.
ఇంటి దగ్గర శుభ్రంగా ఆవు ఉంటే శుభ్రంగా ఉడకబెట్టుకుని ఎండబెట్టుకుని శుభ్రంగా దాన్ని రోట్లో వేసి దంచుకుంటే కచ్చాపచ్చా అవుతుంది. దాన్ని మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకుని కూడా వాడుకోవచ్చు.
ఓకే, అట్లయినా వాడుకోవచ్చు, ప్రాబ్లమ్ ఏం లేదు.
వాడుకోవచ్చు. కొంతమందికి వేడి చేసే సత్వం వెయ్యి మందిలో ఒకరికి ఉంటుంది. అయ్యో అశ్వగంధ అయితే వేడైపోద్ది అంటారు. వాళ్ళు పటిక బెల్లం చూర్ణం కలుపుకోవచ్చు, వాడుకోవచ్చు. కొంతమంది డయాబెటిక్ పేషెంట్స్ పటిక బెల్లం వాడరు కదా, వాళ్ళకి ఏంటంటే అతిమధురం, ఎష్టిమధు అంటారు. అతిమధురం చూర్ణాన్ని ఇది ఒక టీ స్పూన్ ఉందనుకోండి, దాన్ని వన్ బై ఫోర్ స్పూన్ అతిమధురాన్ని కలుపుకుని వాడుకోవచ్చు.
ఓకే.
వాళ్ళకి ఏంటంటే అపోహ, ఎవరికొకరు వేడి చేస్తే అందరికీ వేడి చేస్తుందని వాడరు. అంద అందరి తత్వం ఒకటి కాదు కదా. అలా వేడి చేసే వాళ్ళు ఆ విధంగా వాడుకుంటే ఆ వేడి నుంచి కూడా అధిగమించవచ్చు. పిల్లలకి వాడటం వలన ఏమవుతుంది, గ్రోత్ బాగుంటుందండి, వాళ్ళు ఎదుగుదల బాగుంటుంది, నర్వస్ వీక్నెస్ లేకుండా ఉంటుంది. వాళ్ళు ఏంటంటే అశ్వగంధ వాడిన తర్వాత కొంతమంది పిల్లల్ని చూశాను, వాళ్ళ యాక్టివిటీ కూడా బాగుంటుంది. ఇలా ఆవు పాలతో చేసిన అశ్వగంధ వల్ల ఏంటంటే కొంతమంది షుగర్ పేషెంట్ ఒకేసారి టెన్ ఆర్ ఫిఫ్టీన్ కేజెస్ తగ్గిపోతారు.
హ్మ్.